ఇక కృష్ణా జిల్లా పచ్చదనం, పరిశుభ్రతతో అగ్రస్థానాన్ని సాధించింది. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా చేపట్టిన పనులు గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛ అవార్డులు కృష్ణా జిల్లా మేటిగా నిలిచింది. రాష్ట్ర స్థాయిలో 4, జిల్లా స్థాయిలో 44 అవార్డులు కృష్ణాకు దక్కాయి. ఈ విజయాన్ని పురస్కరించుకొని ఇవాళ మచిలీపట్నంలో అభినందన సభ నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్, మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ బాలశౌరి, కలెక్టర్ డీకే బాలాజీ తదితరులు హాజరు కానున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు అందజేస్తారు. కృష్ణారావు, చెప్పండి, కృష్ణా జిల్లాకు వచ్చిన అవార్డుల్లో రాష్ట్ర స్థాయిలో ఎన్ని, అలాగే జిల్లా స్థాయిలో ఎన్ని అవార్డులు వచ్చాయి?
Good morning Gagana. స్వచ్ఛాంధ్రలో కృష్ణా జిల్లాకు అగ్రపీఠం దక్కింది. స్వచ్ఛాంధ్ర సంబంధించి పచ్చదనం పరిశుభ్రతలో అమలు చేయడంలో కృష్ణా జిల్లా ముందు ఫస్ట్ నుంచి కూడా ముందంజలోనే ఉంది. దాంట్లో భాగంగానే ఈ రోజు కృష్ణా జిల్లాకు రాష్ట్ర స్థాయిలో 4 అవార్డులు వచ్చాయి. ఈ రాష్ట్ర స్థాయిలో 4 అవార్డులు కూడా వాటికి మంచి గుర్తింపు రావడంతో పాటు వాళ్ళ దాంట్లో వాళ్ళు పడ్డటువంటి కృషి, శ్రమ కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చల్లపల్లి గ్రామ పంచాయతీని పచ్చదనం పరిశుభ్రత విషయంలో దాన్ని గుర్తించి స్టేట్ అవార్డులో దాన్ని పెట్టారు. అక్కడ చల్లపల్లిలో పచ్చదనం పరిశుభ్రత కోసం దాదాపు గత 2014 నుంచి కూడా అక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని తగ్గట్టుగానే ఆ గుర్తింపు వచ్చింది. ఆ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో రోడ్లుగా క్లీన్ చేయడం కానీ, ఆ చెత్త చెదారం లేకుండా చేయటం, రోడ్ల పక్కల రెండు పక్కల చెట్లు నాటడం, సైన్ బోర్డు ఈ చల్లపల్లి పంచాయతీని ఉత్తమ పంచాయతీగా పరిశుభ్రత పచ్చదనం పరిశుభ్రత తగ్గట్టుగా దాన్ని ఎంపిక చేశారు. అట్లాగే మొవ్వ రైతు బజారు కూడా అక్కడ నిర్వహణ, తాజా కూరగాయలతో పాటు అక్కడ ఉన్నటువంటి క్లీన్ అండ్ గ్రీన్ కానీ, మొవ్వ రైతు బజారు చూస్తే అది ఒక మార్కెట్ సంతకెళ్ళినట్టు ఉండదు, చాలా చక్కగా అది ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ మొవ్వ రైతు బజారుకి ఈ అవార్డు వచ్చింది, స్టేట్ అవార్డు వచ్చింది. వీటితో పాటు దావాజీగూడెం హనుమాన్ జంక్షన్ దగ్గర గన్నవరం మండలంలో ఆ దావాజీగూడెం బీచ్ హాస్టల్ ఉంది. అక్కడ బాలికల హాస్టల్ అది. ఆ బాలికల హాస్టల్కి ఆ పచ్చదనం పరిశుభ్రతతో పాటు రుచి శుచి కూడా, వాళ్ళకి మంచి ఆహారంతో పాటు ఆ శుభ్రత, క్లీనెస్, క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండటం, వాళ్ళ చదువుల పట్ల కానీ వాళ్ళ ఆరోగ్యం పట్ల కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం ఆ బీసీ హాస్టల్కు రాష్ట్ర వ్యాప్త గుర్తింపు వచ్చింది. వీటితో పాటు మన బాపులపాడు మండలంలో మిల్క్ సొసైటీ ఒకటి ఉంది. ఆ మిల్క్ సొసైటీలో పాలు రైతుల నుంచి పాలు సేకరించి అమ్మటంతో పాటు నిర్వహణ, ఆ డైరీ అమలు, దానికి సంబంధించి ఆ పాలు స్వచ్ఛమైన పాలు ప్రజలకు అందించడంతో పాటు వాళ్ళు చేసే నిర్వహణ దాని మీద ఆ మిల్క్ సొసైటీకి అవార్డు వచ్చింది. ఈ 4 సంస్థలకి స్టేట్ లెవెల్లో 4 అవార్డులు వచ్చింది. ఈ కాకుండా కృష్ణా జిల్లా వ్యాప్తంగా 44 అవార్డులు అత్యధికంగా కృష్ణా జిల్లాకు రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు గగన.
ఎస్ కృష్ణారావు, కృష్ణా జిల్లా ప్రజలు ఏ విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు?
ఈ కృష్ణా జిల్లా ప్రజలు ఈ పచ్చదనం పరిశుభ్రతకి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇది ఈ కార్యక్రమం గత పాలకుల కంటే కూడా అంతకు ముందు నుంచి 2014లో జన్మభూమి అంతకుముందు జన్మభూమి ఎట్లా ఇంప్లిమెంట్ చేశారో అదే విధంగా ఈ పచ్చదనం పరిశుభ్రతని ఇంప్లిమెంట్ చేయాలని, దానిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని అధికారులు, మంత్రులు కానీ, కలెక్టర్లు కానీ, మున్సిపల్ అధికారులు కానీ, పంచాయతీల్లో కానీ అన్ని కార్యక్రమాలు చేశారు. దీంట్లో ప్రజలు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. వాళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి కార్యక్రమాలకి, ప్రోగ్రామ్స్ కి అవార్డులు లభించడంతో అటు అధికారులు, ప్రజాప్రతినిధులే కాకుండా ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు గగన.
Yes, thank you for the updates Krishnarao.
Thank you.
ఇక స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ఈ ఏడాది కాకినాడ జిల్లాకు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 52 అవార్డులను ప్రకటించింది. ఈ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం ఇవాళ సాయంత్రం 3 గంటలకు కాకినాడ గోదావరి కళాక్షేత్రంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని విషయాలు మా కాకినాడ జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీని అడిగి తెలుసుకుందాం. నానాజీ, చెప్పండి, ఏ ఏ కేటగిరీలో ఎంతమందికి అవార్డులు దక్కాయి?